Bible book showroom customer ప్రియులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలతో దేవుని బిడ్డలారా, రానున్న క్రిస్మస్ కాలంకు అవసరమైనటువంటి క్రిస్మస్ డెకరేషన్ మెటీరియల్, అలాగనే క్రిస్మస్ కానుక కవర్లు, న్యూ ఇయర్ కావాల్సినటువంటి diaries, promise cards, pocket calendars, నూతన సంవత్సరానికి కావాల్సినటువంటి పలు రకాలైనటువంటి క్యాలెండర్స్ని మరి మన బైబిల్ బుక్ షోరూమ్ నందు ఇప్పటికే సమకూర్చడం జరిగింది. మీకు అవసరమైనటువంటి వాటిని పొందుకున్నట్టుకు నేడే బైబిల్ బుక్ షోరూమ్ని దర్శించి మీకు కావలసినటువంటి క్రిస్మస్కి అవసరమైనటువంటి స్టార్స్ కానీ, క్రిస్మస్ ట్రీస్ కానీ, ఆ ట్రీస్ని డెకరేట్ చేసుకున్నటువంటి వస్తువులు కానీ, లైటింగ్ సెట్స్ కానీ, వీటన్నిటిని కూడా పొందుకున్నట్టుకు మరొకసారి మీకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. అలాగనే మీతో పాటు మీ తోటి వారు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేసి వారు కూడా బైబిల్ బుక్ షోరూమ్ని దర్శించి వారికి కావలసిన క్రిస్మస్ మరియు నూతన సంవత్సరానికి కావలసినటువంటి వాటన్నిటిని పొందుకునేటువంటి అవకాశం కల్పించాలని మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. గమనిక, ఈ విషయాన్ని గ్రహించి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని తెలియజేస్తున్నాం. ఈ బైబిల్ బుక్ షోరూమ్ జేజీ హోమ్లో పోషించబడుతూ విద్యను అభ్యసిస్తూ జీవిస్తున్నటువంటి దాదాపు 150 మంది అనాథ పేద నిరుపేద సహాయార్థమై ఈ యొక్క బైబిల్ బుక్ షోరూమ్ నడిపించబడుతుంది. ఈ బైబిల్ బుక్ షోరూమ్ ద్వారా వస్తున్నటువంటి లబ్ధి ఏదైనా ఉందంటే అది అనాథ పేద నిరుపేదల సహాయార్థమై వాడబడుతుంది. కనుక మీరు ఈ బుక్ షోరూమ్ లో మీరు కొనటం వల్ల మీరు కూడా జేజీ హోమ్ లో ఉన్నటువంటి అనాథ పేద పిల్లలకు సహాయపడుతున్నారు అనేటువంటి సంగతిని గ్రహించి మీరు ఈ షోరూమ్ దర్శిస్తూ మీ తోటి వారందరినీ కూడా ఈ షోరూమ్కి నడిపించాలని ఆశపడుతున్నాం. Thank you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.